హాయ్ అండి, నేను మీ దివ్య జున్నుకాజు మామ్ని. సో ముందు టూ Vlogs చూడకపోతే ఖచ్చితంగా చూడండి. ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చాక పాలు పొంగించాలనుకున్నాం. అదిగోండి పాలు.
సో మీకు డౌట్ రావాలి, ఇప్పుడే కదా కారు దిగారు, పాలు ఎలా పొంగించారని. అంతే కదా, ఏం లేదండి. వస్తున్నప్పుడు మధ్యలో ఇండియన్ స్టోర్ దగ్గర ఆగి మిల్క్ కావాల్సిన వెజ్జెస్ అవన్నీ తెచ్చేసుకున్నాం అనమాట. లేకపోతే మళ్ళీ పిల్లలకి ఇబ్బంది అవుతుంది కదా. సో అంత లాంగ్ జర్నీ చేసి వచ్చాక ఇబ్బంది అవుతుంది కదా, అందుకని చెప్పి వెజ్జెస్ తెచ్చుకున్నాం పిల్లలకి మెయిన్గా. అండ్ నెక్స్ట్ ఈ లోపల నేను వంట చేస్తున్నాను. ఇక్కడ సోఫా కమ్ బెడ్ తను తీసుకున్నారు ఆల్రెడీ, సో అది సెట్ చేస్తున్నారు అనమాట. సో అల్లరంతా మన వాళ్ళది అనమాట. చూడండి అది పట్టుకొని ఎలా చేస్తుందో కాజమ్మ. ఇక్కడే ఫ్యాన్ బాగుంది కదా, యాక్చువల్లీ గాలి తగలదు కానీ ఫ్యాన్ చూడడానికి అయితే క్యూట్గా ఉంది. సో ఈ లోపల మన పరమాన్నం అవుతుంది అవుతుంది. సో ఇంకా బెల్లం వేసేస్తే అయిపోతుంది అనమాట. యప్ డన్, పరమాన్నం చేసేసా. ఫస్ట్ కదండి ఇదే రావడం కదా, సో అందుకని పాలు పొంగించాను. ఇది హస్బెండ్ వేశారనమాట పెయింటింగ్, బాగుంది. అదే సారీ డ్రాయింగ్ బాగుంది కదా. సో పరమాన్నం చేసేసాము, వినాయకుడికి పెట్టేసాం. అమ్మయ్య, నెక్స్ట్ మేము తినాలి కదా. సో పాలకూర పప్పు చేశాను, సో తినేస్తున్నాము అన్నం.
అది మానవా అది మానవా తినవా నాయనా, అదిగో దా.
ఇలా అల్లరి చేస్తున్నాడు అనమాట. కాజం మాత్రం బుజ్జిగా బుద్ధిగా తినేస్తుంది. ఎప్పుడు అంటే కాజం బుద్ధిగా తింటుంది, జున్ను మాత్రం సరిగ్గా తినడు. కూర కూర పెట్టాలన్నమాట అయ్యగారికి. వాళ్ళ డాడీ టీ షర్ట్ వేసుకున్నాడు, తిరిగేస్తున్నాడు. కాజమ్మ అదిగోండి కూర్చుంది, అన్న అన్న కూతురు అనమాట. వాళ్ళ daddy lap is the best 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 place Kajam ఎప్పుడు కూర్చునేది. ఇద్దరు అస్సలు ఎంత అల్లరి చేస్తారంటే. సో ఇంకా నైట్ అయింది, పడుకోవాలి కదా. చూడండి ఏం చేస్తున్నారు, ఏదో రోజు చదివిసుకునే వాళ్ళలాగా. అంటే జున్ను కైండ్ ఆఫ్ అదే అన్నీ అన్నీ నేర్చుకోవాలి తెలుసుకోవాలని. మన మేడం ఆ బ్యాచ్ కాదనమాట. అబ్బే మనకు అలాంటివి లేవు. పడుకోండిరా బాబు, రాత్రి అర్ధరాత్రి ఒంటి గంట అయింది. యాక్చువల్లీ ఫ్లైట్లో నిద్ర లేదు, దిగాక నిద్ర లేదు. పడుకోండిరా అంటే పడుకోవట్లేదు, Jetlag కదా. అమ్మ తెల్లవారితే వినాయక చవితి అనమాట. సో మేము వినాయక చవితి ముందు రోజు దిగాము. సో వినాయక చవితి వీడియో కూడా చూపిస్తాను. అదిగోండి లేచాము. నా లైఫ్లో ఫస్ట్ టైం ఉండ్రాలు చేస్తున్నాను. చూసారా, చిట్టి చిట్టి చేతులు కూడా నాకు హెల్ప్ చేయడానికి వచ్చాయి ఉండ్రాలు చేయడానికి. అవి round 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 చిట్టి చిట్టులు చేతులు తిప్పుతుంటే భలే ఉంది. కానీ నేను ఫస్ట్ టైం చేస్తున్నాను, ఎలా వస్తుందని టెన్షన్ నాలో చాలా ఎక్కువ ఉంది. సో thank God ఉండ్రాలు చూడ్డానికి అయితే చాలా బాగా వచ్చాయి. కొంచెం బెల్లం ఎక్కువైనట్టు అనిపిస్తుంది కదా, నాకు కూడా అదే అనిపించింది. సో మన బుజ్జి వినయ్ గారు ఎక్కడున్నారు? ఓ ఇలా సెటప్ చేశానండి వెళ్ళాక దేవుడిని అయితే. అదిగోండి హస్బెండ్ పిల్లలు ఇద్దరు రెడీ అయిపోయారు, రెడీ చేసేసాను. నెక్స్ట్ ఏమో రాజమ్మ గారి అల్లరి చూడండి.
అమ్మ ఓం చెప్పు అందరికీ. ఓం గమ్ గణపతి పైకి పెట్టండి కొంచెం మధ్య పైకి.
ఓం గమ్ చెప్పమ్మా.
కాదమ్మా.
ఓం ద నా దండం పెట్టు. ఓం గమ్ గణపతియే నమః.
జై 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 జై.
Good girl.
ఇందా చాలు.
యాక్చువల్లీ బోల్డ్ శారీస్ తెచ్చుకున్నానండి, కానీ నాకు చాలా బద్ధకం రెడీ అవ్వాలంటే. సో ఇంకా అందుకే రెడీ అవ్వలేదు, డ్రెస్లోనే ఉండిపోయాను. నాకున్న బద్ధకం ఎవ్వరికీ ఉండదండి. అమ్మ బాబోయ్ ఎవరు రెడీ అవుతారని. కానీ మళ్ళీ రెడీ చేయాలంటే చాలా ఇష్టం, ఫోటోలు తీయాలంటే ఇష్టం, దిగాలన్నా ఫోటోలు, శారీ వేసుకోవాలన్నా అబ్బే అస్సలు ఇంట్రెస్ట్ రావట్లేదు. బేసికలీ బిఫోర్ జాబ్ అలా ఉండేదాన్ని, ఆఫ్టర్ జాబ్ అసలు పోయిందనమాట రెడీ అవ్వాలన్న ఇంట్రెస్ట్ కూడా. తర్వాత అమ్మయ్య అదిగోండి ఫైనల్లీ వినాయక ఉండ్రాలు పెడుతున్నాం. నమస్తే వినాయ్, బాగున్నారా? ఓం గం గణపతియే నమః. సారీ వినాయ్ అంటున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, వైజాగ్లో ఉన్న వాళ్ళందరికీ ఆల్మోస్ట్ సంపత్ వినాయకుడే ఫ్రెండ్ అనమాట. సో నాకైతే సంపత్ వినాయకుడే ఫ్రెండ్. సో నేను సంపత్ వినాయకుడిని అలా అలా పిలుచుకోవడం అలవాటు అయిపోయింది అనమాట. సారీ, టెర్మినాలజీ చేంజ్ చేస్తాను. నెక్స్ట్ ఏంటంటే అదిగోండి కాజమ్మ, చిన్ని కాజమ్మ. జున్ను రెడీ వెయిట్ చేస్తున్నాను వీడియో కోసం. అందరం పూజలు చేసుకుంటున్నాం చక్కగా. యాక్చువల్లీ ఫోటోషూట్ చేద్దాం అనుకున్నాను మంచిగా, నేను రెడీ అవ్వలేదు కదా, కానీ వీళ్ళ ముగ్గురికి తీసాను అనమాట వీడియోస్ అవి. ఇది కమ్యూనిటీ అండి, మేము ఉంటున్న కమ్యూనిటీ ఇది. సో బయట ఇలా ఉంటుందన్నమాట. సో లోపల ఎలా ఉంటుంది అంటే జస్ట్ నేను ఎంటర్ అవుతున్నాను, మళ్ళీ హోమ్ టూర్ వేరేగా చేసి చూపిస్తాను మీకు. జస్ట్ నేను ఎంటర్ అయ్యాక సి అటుపక్క ఇదంతా హాల్ అనమాట. సో లోపల అటు కనిపిస్తుంది ఫ్రిడ్జ్, అదే కిచెన్. ఇది దేవుడి గది, జస్ట్ నార్మల్గా నార్మల్గా ఆరోస్ కోసమని పెట్టాను. సో నేను మళ్ళీ హోమ్ టూర్ చేసి చూపిస్తాను నేను మీకు మొత్తం. మొత్తం ఇక్కడికి వచ్చాక మేము చూసిన హౌసెస్ ఫోర్ ఉన్నాయి. సో ఆ ఫోర్ కూడా క్లియర్గా చూపిస్తాం. ఓ ఫైనలీ యా కూర్చున్నాం మేము తినడానికి. లైక్ ఉండ్రాళ్ళు ఎలా ఉన్నాయని I'm so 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 much excited. పిల్లలు కూడా చాలా నచ్చాయి, చాలా బాగా కుదిరాయి అనమాట. So much thank God for everything అని అనిపించింది. పిల్లలు చక్కగా తింటుంటే, ఎందుకంటే ఫ్లైట్లో సరిగ్గా తినలేదు, వచ్చాక కొంచెం కొంచెం తిన్నారు. జెట్లాగ్లో ఉన్నాం కదా. జెట్లాగ్ అంటే ఏం లేదండి, నిద్ర పట్టకపోవడాన్ని జెట్లాగ్ అంటారు. అస్సలు నిద్ర రాదు, వేళ కాని వేళలో నిద్ర పడుతుంది. మేమైతే మార్నింగ్స్ పడుకునే వాళ్ళం, నైట్ అంతా తెలివేసి ఉండేవాళ్ళం. నైట్స్ అయితే వీళ్ళు బాస్కెట్ బాల్, క్రికెట్ అన్నీ ఆడుకునేవారు ఇంట్లో. అంత కామెడీగా పిల్లలు ఇద్దరు చక్కగా తింటున్నారు. నాకు అది చాలా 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 హ్యాపీ అనిపించింది. సో ఇప్పుడు చెప్పండి, నా Vlogs నచ్చుతున్నాయా లేదా అసలు? ఎందుకంటే నేను కొత్తగా ట్రై చేస్తున్నాను. యాక్చువల్లీ చాలా అంటే చాలా వీడియోస్ తీసాను, కానీ ఏవి అప్లోడ్ చేయట్లేదు. ఎందుకంటే నాకు ఇలా వాయిస్ చేయడం చాలా, అంటే అన్నీ ఆర్గనైజ్ చేసి చేయడానికి టైం ఉండట్లేదు. ఎందుకంటే పాపకి ఇన్స్టాగ్రామర్ కదా, డ్రెస్సెస్ వేయడం, వీడియోస్ చేయడం అక్కడే టైం అయిపోతుంది. ఇద్దరు పిల్లలతో ఆలోచించండి, ఇక్కడ మెయిడ్ కూడా ఉండదు కదా, మనమే చేసుకోవాలన్నీ. సో ఇప్పుడు I'm just finding my time. Like ఎలా అంటే మార్నింగ్ కొంచెం లేస్తున్నాను అనమాట. ఇంతకుముందు ఎయిట్ కల్లా లేచేదాన్ని, ఇప్పుడు అలా కాదని చెప్పి కొంచెం ఎర్లీగా లేచి వీడియోస్ ఇవన్నీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో అలా అనమాట. నాకు మీ సపోర్ట్ అయితే కావాలి. Please keep subscribing Junnu Kaju. Thank you.